జన్మే లేని మహానుభావుడు పొట్టి వడుగు రూపంలో వస్తున్నాడు. ఆ వస్తున్న ముచ్చట ప్రతివాడికి ముచ్చటగా ఉందండి. కొందరితో చర్చించును, కొందరితో జటలు చెప్పు, గోష్ఠింజేయున్, కొందరితో తర్కించును, కొందరితో ముచ్చటాడు, కొందర నవ్వున్. ఎవరు శాస్త్ర చర్చలు చేస్తుంటే అక్కడికి వచ్చి తాను శాస్త్ర చర్చలు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన సర్వ విద్యలకి ప్రభువు. వేద శాస్త్రాన్ని శిల్పాన్ని అవన్నీ ఏతత్సర్వం జనార్దన. అలాంటి గనక ఆ మహానుభావుడు కొందరితో చర్చ చేస్తున్నాడు, కొందరితో వాళ్ళ జటాపాఠాలు, క్రమ జటా ఇత్యాది వేద పాఠములు ఉంటాయి, వాటితో జటలు చెప్తున్నాడు. కొందరితో గోష్ఠింజేయున్, గోష్ఠి అనే శబ్దం మళ్ళీ ఇక్కడ వచ్చింది. యజ్ఞము చేసే ముందు యజ్ఞశాలని గోవు చేత అంటే వృషభం చేత దున్నిస్తారు. మొత్తం శాలా నిర్మాణమైన తర్వాత గోవు సంచరిస్తుంది, దానివల్ల భూమికున్న దోషాలన్నీ పోతాయి. అదే ఇప్పటికీ మన గృహప్రవేశ సమయంలో ఆవునింట్లో పెట్టడం అనేటటువంటి ఆచారంగా వచ్చింది. అలా గోవుల యొక్క పాదము చేత అది భవ్యమైంది కనుక గోష్ఠి అవుతుంది. అలాగే గోష్ఠి అంటే గోవులంటే వేదవాక్యములు, వాటి గురించి చర్చ జరిగే చోటు గోష్ఠి. అందుకని వాడి వీడు కొట్టుకుంటూ గోష్ఠి చూపిస్తారు టీవీలో అంటే దాన్ని గోష్ఠి అంటారు, తెలుసుకోండి. ఇక్కడ అది వేరు ఇది వేరు. శబ్దములు ఎలా పుట్టాయో తెలుసుకోవాలి. వీటిని సభ అనకూడదు, గోష్ఠి అనకూడదు. ఆ యజ్ఞములో ఉన్న పండితుల యొక్క సమావేశాన్ని మాత్రమే సభ అనాలి, వాళ్ళని మాత్రమే సభ్యులు అనాలి. ఆయన వాళ్ళతో కబుర్లాడుతూ వస్తున్నాడు, ప్రతివారి దృష్టి ఆయన వైపే. పైగా చిన్ని అడుగులతో వస్తున్నాడు. వెడబెడ నడకలు నడుచుచు నెడ నెడ నడుగిడగ నడరియల దిగబడగన్ బుడి బుడి నడువులు నడువుచు జిడిముడి తడబడగ బడుగు సేరన్ రాజున్. మళ్ళీ పోతన గారిని ఒక్కసారి నమస్కరించుకోవాల్సినదే. చిన్న చిన్న పలుకులు పలుకుతూ వస్తూ ఉంటే ఇలా దిగబడగన్, చూడ్డానికి చిన్న బల్లవాడు చిన్న అడుగులు అంటుకుంటున్నారు కానీ ఎంత బరువో భూమికి తెలుసు. అది ఇక్కడ భూమిని ఎందుకు ప్రస్తావించారంటే ఈ చిన్ని అడుగులే తర్వాత భూమి పట్ల పెద్ద పని చేయబోతున్నాయి. అలా వస్తున్నాడు. వస్తూ ఉండగా అక్కడున్న వాళ్ళతో ఇతడే దానవ చక్రవర్తి, అదిగో కనబడుతున్నాడు, ఆయనే దానవ చక్రవర్తి. సురులేకేంద్రాగ్ని కాలాది దిక్పతి గర్వాపనయ ప్రవర్తి గత లోభస్ఫూర్తి నానామఖ వ్రతదాన ప్రవణానువర్తి సుమనో రామా మనోభేదనోద్ధత చంద్రాతప కీర్తి సత్యకరుణా ధర్మోల్లసన్మూర్తి తాన్నితడే దానవ చక్రవర్తి అని చెయ్యెత్తెట్ట. ఆ చెయ్యి ఎలా ఉన్నదంటే కుశ పవిత్ర అక్షత సంగీతంబుకు దక్షిణ హస్తంబు సాచే. ఆ దర్భలు ఆ పవిత్రం పెట్టుకున్నాడు ఆ ఉంగరం వేలికి, అలాగే అక్షతలు కూడా పట్టుకున్నాడు. అలాంటి దక్షిణ హస్తం పైకి ఎత్తి స్వస్తి జగత్రయీ భువన శాసన కర్తకు, ముల్లోకాల్ని శాసించేటువంటి దానవలోక భర్తకు స్వస్తి.
రాక్షసలోక చక్రవర్తి అయినటువంటి బలి చక్రవర్తికి స్వస్తి శుభమగుగాక. ఆయన దీవించారంటే శుభమే, నారాయణుడు దీవిస్తే సత్యమే. అతడు స్వస్తి కలిగించడానికి వచ్చాడు ఆయన. అది స్వస్తి అని దీవించాక యజ్ఞదీక్షితులైనటువంటి యజమానిగా ఉన్నటువంటి బలిచక్రవర్తి వచ్చినటువంటి వేదవేత్తలకి కాళ్ళు కడిగి లోపలికి తీసుకురావడం అనేటువంటిది ఆచారం కనుక ఆయన వెంటనే వచ్చినటువంటి వాడు వటువు. ఎందుకంటే వేదవేత్తల విషయంలో, విప్రుల విషయంలో వయస్సును చూడరు, వారి యొక్క పవిత్రత, తపస్సు వీటిని గౌరవిస్తారు. అందుకే వటుని పాద శౌచ వారి శిరంబున పరమ భద్రమనుచు బలి వహించే. ఆయన పాదాలు కడిగి నీళ్లు పైన చల్లుకున్నాడు. వచ్చినటువంటి ఒక విప్రుడి పాదం కడుగుతున్నాను ప్రారంభించాడు, కానీ ఈయన పాదం కడుగుతుంటే ఏదో తెలియని ఆనందం కలిగింది. ఇప్పటి వరకు ఎందరు వేదవేత్తలు రాలేదు, ఎందరు ఋషులు రాలేదు, ఋత్విక్కులు రాలేదు. వాళ్ళందరికీ కడిగాడు కానీ భక్తిగా కడిగాడు అనుభూతి ఎక్కడ రాలేదు. ఈయన వద్ద వచ్చింది. అదేమిటో అనిపించిందంతే, ఏమిటో అనిపించిందంతే. వెంటనే కూర్చోబెట్టి అడుగుతున్నాడు, వడుగా ఎవ్వరి వాడవెవ్వడువు, సంవాస స్థలం వెయ్యది, ఈయడకు నీవరు దెంచుటన్ సఫలమయ్యను వంశము జన్మము. మొత్తానికి ఆ జీవుడికి ఏదో తగిలింది, వచ్చినవాడు సామాన్యుడు కాడు. అందుకే నువ్వెవరివయ్యా, ఎక్కడుంటూ ఉంటావు, ఇక్కడికి నువ్వు రావడం వల్ల నా వంశము ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది. కడు ధన్యాత్ముడనైతి ఈ మఖము యోగ్యం వయ్యే నా కోరికల్ కడతేరన్ సుహృతంబులయ్య శిఖులున్ కళ్యాణమిక్కాలము. ఈ యజ్ఞము ఇప్పుడు యోగ్యమైంది, నా కోరికలన్నీ తీరిపోయే. కడతేరని శబ్దం వేశాడు ఇక్కడ. తాను కోరుకున్నవన్నీ ఇంక అయిపోయాయి, ఇంకా మిగలవు. అందులో చాలా భావం ఉన్నది ఇక్కడ. అన్ని కోరికలు తీరే అని అనగలగడం సామాన్యమేండి. అన్ని కోరికలు తీరే అంటే పరిపూర్ణ స్థితి అని అర్థం ఇక్కడ. అది నారాయణ దర్శనం చేత అటువంటి పరిపూర్ణ అనుభూతి కలిగింది. పైగా ఈ రోజున ఇక్కడ హోమజ్వాలలు పవిత్రములయ్యే, ఇది మంగళకరమైంది. ఇటువంటి నీకు నేనేదేని ఇవ్వాలి. ఎందుకంటే దానం చేయడంలో ముందుంటాడు. ఎప్పుడైనా దానము, యజ్ఞము, తపస్సు, తీర్థము ఇవి జీవుణ్ణి శుద్ధి చేసే ప్రక్రియలు. దానము, యజ్ఞము, తపస్సు, తీర్థసేవ అని ఇవి చేయడం ఎందుకయ్యా అంటే చిత్తశుద్ధి కోసం. చిత్తం ఎంత శుద్ధమైతే పాపములంత పోతాయి, వాడు ఉత్తమ స్థితికి వెళతాడు. అందుకే అందులో చక్రవర్తి వంటి వారు దానాదులు ప్రధానం. ఇతనికి దానం అనేది స్వభావము అని తెలుస్తున్నది. అందుకే ఆ మహానుభావుడు అంటున్నాడు, నీకేం కావాలో చెప్పు, నేనేదైనా ఇవ్వగలను నీకు. వరచేలంబుల మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనము నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండము కాక ఏమడిగదో ధాత్రీ సురేంద్రోత్తమ. ఏం కావాలి చెప్పు, పెద్ద లిస్ట్ ఇది, అర్థమైపోతూనే ఉన్నాయి. ఏం కావాలి చెప్పు ఇందులో. ఇప్పుడు ఆ ప్రశ్నలకు ఒక్కొక్కదాని సమాధానం చెప్తున్నాను. నువ్వు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చావు?